మన ఈ ప్రదర్శనలో 29వ తేదీ నిర్వహించినటువంటి పోటీలకు 7 క్వింటాల 20 కేజీలతో ప్రదర్శన నిర్వహించుకోవడం జరిగింది. 29వ తేదీన రెండు పళ్ళ విభాగానికి, 4 పళ్ళ విభాగానికి 30వ తేదీ 9 క్వింటాల 60 కిలోలతో ప్రదర్శన నిర్వహించి, 6 పళ్ళ విభాగానికి 31వ తేదీ 11 క్వింటాల 20 కేజీల వెయిట్తో ప్రదర్శన నిర్వహించాం. నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి 13 క్వింటాల 50 కేజీల వెయిట్తో ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి 15 క్వింటాల 20 కేజీల వెయిట్తో ప్రదర్శన నిర్వహిస్తున్నాం. రేపు నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగంలో 17 క్వింటాల 50 కేజీల వెయిట్తో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 4వ తేదీ నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి 22 క్వింటాల వెయిట్తో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మన దగ్గర ఎప్పుడు కూడా బండ్లన్నీ కూడా గతంలో 8 సంవత్సరాలు కూడా రెండు పళ్ళ విభాగానికి ఒక్క దానికి కొద్దిగా బరువు తగ్గించడం జరిగింది. మిగతా బండ్లన్నీ కూడా మనం గతంలో నిర్వహించినటువంటి పోటీల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి బండ్లేనండి.
ఈనాటి ఈ పోటీలో మూడవ జతగా విచ్చేసినటువంటి ఎడ్ల జతకు మెమంటో బహుకరించవలసిందిగా జగ్గయ్యపేట ఆప్సా డెమోక్రటిక్ టీం యొక్క టీం సభ్యులందరినీ కూడా కోర్టులకు ఆహ్వానిస్తూ ఉన్నాం. జగ్గయ్యపేట ఆప్సా డెమోక్రటిక్ టీం మొత్తం సభ్యులు ఇప్పుడే మన గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారిని అభినందించడానికి చేసిన మరి గత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో జగ్గయ్యపేట ఏరియాలో వీరు ఎంతో కృషి చేసి ఆలపాటి గెలిపే వారి లక్ష్యంగా పనిచేసి మరి వారి యొక్క సర్వశక్తుల్ని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం మరి ఉపయోగించి సహకరించినందుకు వారికి మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున మా కమిటీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీరందరినీ కూడా ఒకసారి గ్రౌండ్ లోకి వెళ్ళి ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ఎడ్ల జతకు మెమంటోని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. టీం అందరూ వెళ్ళండి. ఫోటో దిగండి సార్. ఎడ్ల జతకు. తిరువూరు, మైలవరం నుంచి విచ్చేసినటువంటి సభ్యులు, ఆప్సా నుంచి విచ్చేసిన సభ్యులను కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ అందరికీ కూడా మరి మొన్న శాసన మండలి ఎన్నికల్లో మీరు చేసినటువంటి సహాయానికి మరొకసారి సభాముఖంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
చంద్రురెడ్డి గారు ఒకసారి కాలేజీ చెక్ చేయండి.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
బాబు, ఆ పల్లెన్ని వెనక్కి తీసేయండమ్మా. ఆ ఆటోలు, ఆ తినుబండారాలు అమ్మే వాళ్ళందరూ అక్కడ ఉండకూడదు. దారిలో అడ్డంగా పెడితే అట్లా తీసేయండి, అటు పక్క వెళ్ళండి. ఆ రోడ్డు అన్న ఖాళీగా ఉంటారా మీరు? వెళ్ళండి, అవతలకి వెళ్ళిపోవాలి.
హేమంత్ రెడ్డి గారు తెలియదండి.
ఎన్ని జతలు చూసా?
ఏంటి ఛానల్ మొత్తం ఇక్కడ ఉంటున్నాను. ఏమన్నా అన్న ఆయన ఎవరు?
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్, మీ జత రెడీగా ఉండాలి.
ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 300 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రానియడం జరుగుతుంది. జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు సాయంత్రం 4వ తేదీ ఉదయం సాయంత్రం కూడా నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలు కానటువంటి రైతు సోదరులకు కన్సెషన్ బహుమతి నిమిత్తం 10,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి.
ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నది. AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో జత రెడీగా ఉండాలి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి. నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో ఈ రోజు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రైతు సోదరులంతా కూడా అందుబాటులో ఉండాలి. వేదిక దగ్గర మీరు స్వీకరించి స్వీకరించాలండి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సార్ కొంచెం పక్క జరగండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు. కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఐదో రోజు రేపు జూనియర్స్ విభాగానికి, 4వ తేదీ సీనియర్స్ విభాగం, 4వ తేదీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క జన్మదినోత్సవం. ఆ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషముల ఉన్నది.
బ్యాచ్ ఉంది, ఏం చేంజ్ చేసి పోతున్నా. బ్యాచ్ ఉంది, ఏం చేంజ్ చేసి పోతున్నాడు.
ప్రముఖ కళాకారులు మన ఈ ప్రదర్శనలో అక్కడ ఉన్నటువంటి రెండు గిత్తలు, రెండు ఎన్టీఆర్ విగ్రహాలు కూడా తయారు చేసినటువంటి ప్రముఖ కళాకారులు శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. కాటూరు వెంకటేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఆ ఎద్దులు, బండ, అదే విగ్రహం, అదే విధంగా మన యొక్క వేదిక మీద ఉన్నటువంటి రెండు విగ్రహాలు కూడా తయారు చేసినటువంటి కళాకారులు శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు గారు మన ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 28,000 దగ్గరగా ఉన్నామండి. 150 మంది సబ్స్క్రైబ్ చేస్తే మనం 28,000 అయిపోతాం.
ఈనాటి ఈ కార్యక్రమానికి మనకి అతిథులుగా విచ్చేసినటువంటి లంకిరెడ్డి అనిమిరెడ్డి గారు, మైలవరం విద్యా సంస్థల అధినేత, USA వారికి స్వాగతం, సుస్వాగతం.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జత రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుకుమార్ సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారు రావాలండి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నవి.
కృష్ణదేవ్ లోపలికి రామా.
నాలుగో జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి. సుకుమార్ సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలండి మీ జత.
ఏడి.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 4 నిమిషములు ఉన్నది.
నాలుగో జత రావాలండి. నాలుగో జత బయలుదేరి రావాలి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషంలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి. నాలుగో జత రావాలంటే త్వరగా తీసుకోవాలి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు. 2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నాలుగో జత వారు రావాలి. ఒక్క నిమిషము ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలి, నాలుగో జత రావాలండి. సమయం పూర్తయినది.
వాళ్ళకి వెళ్ళి వార్నింగ్ తీసుకురావాలి. వెళ్ళి ఏమో పాటలు పెడుతున్నావు పొద్దున్న కూర్చొని అంటే వేస్ట్ అయిపోతుంది.
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3110 అడుగుల 1 అంగుళం. 3110 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల.